Audio Jungle. Audio Jungle.
ఎలాగ కన్స్ట్రక్ట్ చేయడం చూద్దాం మనం. అదే
రెగ్యులర్ వాకింగ్ ట్రాక్ కింద కూడా పనికొస్తుంది.
పని చేస్తారు కదండి, బాగుంటుంది కదా, నీట్గా ఉంటుంది. దాని మీద
దీని బ్యాక్ సైడ్ ఉన్నాయి
మరి టాయిలెట్స్ అన్న వాటర్.
ఉన్నాయి సార్, రన్నింగ్ వాటర్ ఉంది సార్.
ఈ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, చాలా సంవత్సరాలుగా పురాతనంగా కనుమ రోజున ఇక్కడ పెద్ద జాతర జరుగుతుంది. మన గ్రామీణ ప్రాంతాల నుంచి రైతులు, రైతు కుటుంబాలు వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఈ బొజ్జన్న కొండ తాలూకా ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని ఆ కొండలకు వెళ్ళి ఆ గౌతమ బుద్ధుడిని దర్శించుకునేటువంటి ఆనవాయితీ ఉంది. వాటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏ రకంగా చేయాలి ఏంటన్నది చూడటానికి రావటం జరిగింది ఇక్కడికి. వాస్తవానికి అయితే టూరిజం డిపార్ట్మెంటు బిల్డింగ్ అయితే కట్టారు, లేజర్ షో ఉంది. అవి రేపు టెంట్ అది వేసి క్లోజ్డ్ లైటింగ్ లేకుండా లైట్ పెట్టి లేజర్ షో కూడా వేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్తో ద్వారా చుట్టూ పాత్వే కానీ వెనక ఇంకా ఒక ఎకరా వరకు ఉంది, అది అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ కూడా చేయాలి. టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి రేపటి వరకు మన అక్కడ మా శంకరం నుంచి నారాయణ వాళ్ళంతా కలిసి కైట్ ఫెస్టివల్ పెడుతున్నారు రేపు. తర్వాత వచ్చే ఏడాది నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ కూడా చేయాలనే ఆలోచనతో ఈ జాతరని అందరూ చిన్నపిల్లలు పెద్దలు అందరూ కూడా ఆనందంగా గడిపే విధంగా కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో చేస్తున్నాం. చాలా దూర ప్రాంతం, ఈరోజే చాలా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. అమలాపురం నుంచి, విశాఖపట్నం నుంచి వచ్చి కుటుంబాలతో వచ్చి వెళ్ళారు. అందువల్ల మరింత సదుపాయాలు కల్పించి ఈ కార్యక్రమం ఇంకా బాగా జరిగే విధంగా, రావటానికి వెళ్ళటానికి అనుకూలంగా ఉండే విధంగా రోడ్డు సదుపాయం అయితే ఉంది కానీ ఇంకా పూర్తి సదుపాయాలు ఏం లేవు ఇక్కడ. అందువల్ల రాత్రి అయితే ప్రమాదకర పరిస్థితులు ఉంటాయి కాబట్టి లైటింగ్ అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. వాటిని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమం ఇంకా బాగా జరిగే విధంగా వచ్చే ఏడాది ప్లాన్ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాము. టూరిజం డిపార్ట్మెంట్, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఇంకా దీనికి అభివృద్ధి ఏ కార్యక్రమం చేయాలి. వాస్తవానికి అక్కడ టూరిజం బిల్డింగ్ ఏదైతే ఉందో మ్యూజియం పెట్టారు, బుద్ధిస్ట్ మ్యూజియం. దాని మీద కూడా ఫస్ట్ ఫ్లోర్ పెట్టి అక్కడ క్లోజ్డ్ డోరు ఆడిటోరియం కింద పెట్టుకొని అక్కడ లేజర్ షో కంటిన్యూగా అయ్యేటట్టు పెట్టుకుంటే పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ వచ్చి ఒక పూట ఉండి వెళ్ళే విధంగా కార్యక్రమాలు పండగ రోజే కాకుండా జాతరలోనే కాకుండా జాతర కానప్పుడు కూడా వీకెండ్స్లో కానీ స్కూల్ పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ బౌద్ధ క్షేత్రం తాలూకా ప్రాధాన్యతని వారికి తెలియపరిచే విధంగా చేయాలనే ఆలోచనతోనే లేజర్ షో డిపార్ట్మెంట్ వాళ్ళు తయారు చేశారు, టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు. అది రెగ్యులర్ బేసిస్లో జరిగే విధంగా కార్యక్రమాలు రూపొందించాలని ఆలోచన చేస్తున్నాం.